నమస్తే, welcome to Telangana Capital News. నేడు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను ఈ రోజు మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికార ప్రతినిధి పసుల వెంకటి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఐరెడ్డి మహేందర్ రెడ్డి, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు వినయ్ కుమార్, మాజీ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు అంతగిరి బాలపోచయ్య, మాజీ market committee chairman Sanjeev, MPTC Karveda Swapna Karunakar Reddy, మాజీ సర్పంచ్ కూనబోయిన బాలరాజు, అమరేందర్ రెడ్డి, కిసాన్ సెల్ అధ్యక్షులు సురేందర్, ఎస్సీ సెల్ అధ్యక్షులు రాజేశం లింగం, మామిడి రాజు, ఒగ్గు మధు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఎర్రోజు సంతోష్, పాక్స్ డైరెక్టర్ బద్దం ఎల్లారెడ్డి, నరేష్, జట్టి మల్లేశం, రాకేష్, ఉస్మాన్, తిరుపతి, అనిల్, రమేష్, దాసు, నరేందర్ రెడ్డి, కన్నయ్య, రవీందర్ రెడ్డి, మల్లయ్య, మహేందర్ రెడ్డి, శ్రీను, బాబు, సురేందర్, తిరుపతి, చంద్రమౌళి, కొట్టే వెంకన్న, వెంకటేష్, పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం! కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్.